Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఎమ్మెల్యేల లెక్క తేల్చనున్న చంద్రబాబు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా నలభై ఎనిమిది మంది. ఇంతటికి ఏంటి ఆ లెక్క ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. ఎమ్మెల్యేలు ఎన్నిక అయి ప్రజలకు అందుబాటులో లేకున్నా, అలాగే ప్రజల పట్ల కనీస బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నటువంటి నలభై ఎనిమిది మంది టీడీపీ ఎమ్మెల్యేల పైన చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు. వారికి నోటీసులు జారీ చేయాలని కూడా పార్టీ కేంద్ర కార్యవర్గాలకు ఆదేశించారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు సాధారణంగా ఎమ్మెల్యేల గురించి ఇంత సీరియస్ అవరు, కానీ ఇవాళ నోటీసుల వరకు కూడా వెళ్ళారంటే కారణాలు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎమ్మెల్యేలు నేరుగా ప్రజలతో సంబంధాలు పెట్టుకునేందుకు కూడా సిద్ధంగా లేరు. నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అత్యధికంగా తమ నియోజకవర్గంలో ప్రజలు వచ్చిన చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ చెక్కులను కూడా పంపిణీ చేయడం లేదు. ఆ చెక్కులు గడువు తీరిపోయే వరకు కూడా వారి వద్దనే ఉన్నాయట. తర్వాత వెనక్కి వస్తున్నాయి. అలాగే చంద్రబాబు ప్రతి నెలలో ఒకటో తారీఖు పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమంలో కూడా పాల్గొంటుంటారు. అయితే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు పాల్గొనాలి, కానీ పాల్గొనడం లేదట. ఇక నేరుగా ప్రజలతో ఉండే కార్యక్రమాల్లో పాల్గొనాలకు కూడా సమయం లేని ఎమ్మెల్యేలు ఉపేక్షించడం మంచిది కాదని కూడా చంద్రబాబు డిసైడ్ అయ్యారు. వీరందరికీ కూడా పేర్లను కూడా రికార్డులో ఎక్కించి నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. ఈ ఎమ్మెల్యేలకు ఇది మొదటి వార్నింగ్ మాత్రమే కాదని, ఇప్పటికే సర్ది అంటే సరిదిద్దుకోకపోతే ఇప్పటి నుంచి కూడా ప్రత్యామ్నాయాన్ని కూడా చూసుకుంటారని కూడా సంకేతాలు ఉన్నాయట. ఆ రకంగా చెబుతున్నారు. మరి చంద్రబాబు కూడా ఈ ఎమ్మెల్యేల పట్ల ఏమాత్రం కనికరం చూపకుండా కఠినంగా ఉండాలని కూడా క్యాడర్ను కోరుతున్నారట. మరి క్యాడర్ కూడా కోరుతుందట. అలాగే దాని ఆ రకంగానే చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.